ఒకరేమో 2022 T20 world cup champion, మరొకరేమో రన్నరప్. ఇంగ్లాండ్, పాకిస్తాన్ జట్ల గురించి చెబుతున్న మాటలు ఇవి. డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగిన ఇంగ్లాండ్ రెండు మ్యాచ్లు ఆడినా కూడా బోనీ కొట్టలేదు. స్కాట్లాండ్పై వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే ఆస్ట్రేలియాపై ఓడిపోయింది. మరోవైపు పాకిస్తాన్ ఆడిన రెండు మ్యాచ్లను పరాజయం పాలైంది. అమెరికా, భారత్లపై గెలిచే మ్యాచ్లో ఓడిపోయింది. దీంతో ప్రస్తుతం ఈ రెండు జట్లు సూపర్ 8కు అర్హత సాధించడానికి నానా తంటలు పడుతున్నారు. ఇంగ్లాండ్, పాకిస్తాన్ జట్లు సూపర్ 8కు అర్హత సాధించాలి అంటే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. డిఫెండింగ్ ఛాంపియన్గా అడుగుపెట్టిన ఇంగ్లాండ్కు ఏదీ కలిసి రావడం లేదు. రెండు మ్యాచ్లు ఆడితే ప్రస్తుతం ఆ జట్టు ఖాతాలో ఒక్క పాయింట్ మాత్రమే ఉంది. మరో రెండు మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. అయితే ఈ రెండు మ్యాచ్ల్లో ఒకటి ఓడిపోయినా, లేకపోతే వర్షం కారణంగా రద్దయినా ఇంగ్లాండ్ టోర్నీ నుంచి దాదాపు నిష్క్రమిస్తుంది. అంతేకాదు, నెట్ రన్ రేట్ మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. చివరి వరల్డ్ కప్లో రన్నరప్గా నిలిచిన పాకిస్తాన్ ప్రస్తుతం వరల్డ్ కప్లో సూపర్ 8 చేరుకోవడానికి కష్టాలు పడుతుంది. రెండు మ్యాచ్లు ఆడిన పాక్ జట్టు ఇప్పటివరకు బోనీ కొట్టలేదు. మిగిలిన రెండు మ్యాచ్లు ఖచ్చితంగా గెలవడంతో పాటు ఇతర మ్యాచ్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంది. కెనడా, ఐర్లాండ్తో మ్యాచ్ ఆడాల్సి ఉంది. ఇప్పటికే రెండు మ్యాచ్లు గెలిచిన భారత్, అమెరికా మిగిలిన రెండు మ్యాచ్లో ఒకటి గెలిస్తే, పాకిస్తాన్ తన చివరి రెండు మ్యాచ్లు గెలిచినా కూడా ఇంటి దారి పట్టాల్సి ఉంది. ఒకవేళ వర్షం పడి ఏదైనా మ్యాచ్ రద్దయితే పాక్ ఎలాంటి సమీకరణతో పని లేకుండా టోర్నీ నుంచి నిష్క్రమిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.